ఉపనిషత్ దర్శిని -58B ముండకోపనిషత్తు తర్వాయి భాగం. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, ఈ ముండకోపనిషత్తులోని ప్రతి చిన్న మంత్రం అతి ముఖ్యమైన సందేశాన్ని ఇచ్చేదే. ఎంత నిగూఢమైన ఆత్మతత్వాన్ని అతి సరళమైన మాటలతో పొందుపరిచి సమస్త మానవాళి ఆత్మ సందర్శనానికి అర్హులే అంటూ ఆ విధానాన్ని మన ముందు ఉంచారు. భిద్యతే హృదయ గ్రంథి ఛిద్యంతే సర్వసంశయా క్షీయంతే చాస్య కర్మాణి తస్మిన్ దృష్టే పరాపరే. ఆ పరాత్పరుడైన దేవదేవుని దర్శనంతో, ఆత్మసాక్షాత్కారంతో అతని హృదయ గ్రంథులు విడవడి సర్వ సంశయాలు నాశనమై అన్ని కర్మలు క్షయించిపోతాయి. ఇక్కడ హృదయ గ్రంథి అంటే అజ్ఞానవశాత్తు బుద్ధికి పట్టి ఉండే కోరికలు, సంస్కారాలు. గ్రంథి అంటే ముడి అని అర్థము. అంటే హృదయం కామనారహితంగా అవుతుంది. కోరికలు పోయి అక్షర పరబ్రహ్మాన్ని గురించి అనేక సంశయాలు పటాపంచలై కర్మరాహిత్యం పొందటం వల్ల జన్మరాహిత్యం కలిగి మోక్షం సిద్ధిస్తుంది. క్షీయంతే చాస్య కర్మాణి, మూడు రకాల కర్మలు: ప్రారబ్ధ కర్మ, సంచిత కర్మ, ఆగామి కర్మ. గతించిన జన్మల్లో చేసిన కర్మలు, ఈ జన్మలో చేసిన కర్మలు ఈ జన్మలో ఫలిస్తూ ఉంటే వాటికి ప్రారబ్ధ కర్మలని పేరు. మరుసటి జన్మలో అనగా వచ్చే జన్మలో ఫలించనున్న వాటికి సంచిత కర్మలని పేరు. ఈ జన్మలో చేస్తున్న చేయబోయే కర్మలన్నీ ఆగామి కర్మలు అంటారు. వాటిని ఈ జన్మలోనే అనుభవించవచ్చు. ఈ జన్మలో అనుభవిస్తే వాటిని ప్రారబ్ధ కర్మలు అంటారు. అనుభవించని పక్షంలో వచ్చే జన్మకు సంచిత కర్మలుగా బదిలీ అవుతాయి. ఆత్మసాక్షాత్కారం తర్వాత సంచిత ఆగామి కర్మలే నశిస్తాయి. ప్రారబ్ధ కర్మ మాత్రం మిగిలే ఉంటుంది. ముక్త పురుషుని ప్రస్తుత జీవితంలో ప్రారబ్ధ కర్మ అనుభవించి తన జీవితం చాలిస్తాడు. హిరణ్మయే పరే కోశే విరజం బ్రహ్మ నిష్కలం తచ్చ బ్రహ్మ జ్యోతిషాం జ్యోతి తత్ యదాత్మవిదో విదుః.
కళాతీత్ముడైన శ్రేష్ఠుడైన ఆ బ్రహ్మ స్వర్ణవర్ణ ప్రకాశకోశంలో నిగూఢంగా ఉన్నాడు. అతడే అన్ని ప్రకాశ మండలాలకు ప్రకాశాన్ని అందించే పరమజ్యోతి. ఆత్మజ్ఞానులు అతనిని తెలుసుకుంటారు. నతత్ర సూర్యోభాతి న చంద్రతారకం నేమా విద్యుజో భాంతి కుతో యమగ్నిః తమేవ భాంత మనుభాతి సర్వం తస్య భాసా సర్వమిదం విభాతి. ఈ మంత్రం కఠోపనిషత్తులోను శ్వేతాశ్వతరోపనిషత్తులోను కూడా వస్తుంది. అక్కడ సూర్యుడు ప్రకాశించడు, చంద్రతారకులు వెలుతురునీయవు, మెరుపులు కాంతినీయవు. ఇంకా అగ్ని మాట చెప్పటం ఎందుకు? ఆ ఆత్మ తేజస్సును ప్రతిఫలిస్తూ సర్వము కాంతులీనుతూ ఉంటుంది. ఈ యావద్ విశ్వము ఆ ఆత్మజ్యోతి వల్లనే దేదీప్యమానంగా ప్రకాశిస్తూ ఉంటుంది. బ్రహ్మై వేదమమృతం పురస్తాద్ బ్రహ్మ పశ్చాత్ బ్రహ్మ దక్షిణతోశ్చత్రేణ అధోచ్చర్ధం చ ప్రస్తుతం బ్రహ్మై వేదం విశ్వమదం వరిష్టం. అంగిరీష మహర్షి అంటున్నాడు, నిజంగా ఇదంతా శాశ్వతమైన బ్రహ్మమే. కింద పైన, ఈ పక్క ఆ పక్క, ముందు వెనక సర్వత్రా ఆ బ్రహ్మం విరాజమానమై ఉంది. చెప్పాలంటే ఈ యావద్ విశ్వం సర్వోత్కృష్టమైన ఆ బ్రహ్మమే. సశేషం.